Dasara వచ్చిందంటే తెలుగు రాష్ట్రాల్లో భవాని మాల ధరిస్తూ ఉంటారు భక్తులు. పురుషులు, మహిళలు అనే తేడా లేకుండా అమ్మవారి మాల ధరించి దీక్షలో పూనుకుంటారు. భవాని మాల తీసుకునే భక్తులు ఎరుపు రంగు దుస్తులతో చందనం, కుంకుమ బొట్టు పెట్టుకొని ఎర్రని పూస మాలలు గురు గురు భవాని చేతుల మీదుగా మాలధారణ వేసుకొని నిత్యం పూజలు నిర్వహిస్తుంటారు. ఇలా ప్రతి ఏడాది హిందూ సాంప్రదాయాలు పాటిస్తూ పురాతన ఆల ఆచారాలతో ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తారు. ఇలా ఇతర దైవాల మాలతో పోలిస్తే అమ్మవారి మాల చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. చిన్న తప్పు జరిగినా కఠినమైన శిక్ష పడుతుందని నమ్ముతారు భక్తులు. ఇలా అమ్మవారి మాలలో ఉన్నవారు ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిది, ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాలపై పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీ ఆలయ పూజారి రుద్రబట్ల శ్రీకాంత్ పూర్తి వివరాలు లోకల్ ఎయిటీన్తో తెలిపాడు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ముఖ్యంగా పండుగల్లో విఘ్నేశ్వర స్వామి నవరాత్రోత్సవాలు అయినా పదిహేను రోజుల్లోనే దుర్గామాత నవరాత్రోత్సవాలు జరుగుతుంటాయి. మహా కఠోరమైనటువంటి దీక్ష. ఆ దీక్షా పరులు ఎట్లా ఉండాలనేటువంటి సందేహాలు చాలా మందిలో ఉండి ఈ కొత్త జనరేషన్ చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళకు దీక్షా నియమాలు ఎట్లా ఉండాలంటే ఉదయం ప్రాతకాలం లోపల చల్లనీళ్ళ స్నానం చేయాలి. నదీ స్నానమైనా బావి స్నానమైనా చేయాలి వీలుండేటువంటి వాళ్ళు. చేసిన తర్వాత చక్కగా పూలన్నీ తీసుకొని వచ్చి ఆ అమ్మవారికి షోడశోపచార పూజలు చేయాలి. చేసిన తర్వాత అమ్మవారి హారతి తీసుకున్న తర్వాత దగ్గర ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి తప్పకుండా అమ్మవారి దేవాలయంలో దర్శనం చేసుకొని యథాశక్తిగా అమ్మవారి స్తోత్రాన్ని పఠించాలి. ఏకభుక్తం మధ్యాహ్నం భోజనం చేసి భూశయనం కింద పడుకొని సాయంకాలం పూట కూడా ఏ ఏ వృత్తులు వాళ్ళైనా ముగించుకొని సాయంకాలం సంధ్యా సమయం వరకు మళ్ళీ తప్పకుండా స్నానం చేసేసి మళ్ళీ నిత్య పూజ చేసుకొని హారతి తీసుకొని మళ్ళీ అల్పాహారం, అల్ప అంటే కొంచెమైనటువంటి ఆహారమే తీసుకోవాలి. మితంగా తీసుకోవడం వల్ల విశేషమైనటువంటి అది ఆరోగ్య సూత్రంతో ఆధారపడి ఉంటుంది, జ్ఞానానికి కూడా చక్కగా ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాలు ఏవి పట్టించుకోకుండా నిత్య కర్మ మనం ఇంటి పనులు చేసుకొని ఉద్యోగం పనులు చేసుకొని చక్కగా ఆ మండలం నలభై ఒక్క రోజు దీక్ష అమ్మవారు చక్కగా పూజించినట్టయితే అమ్మవారు అనుగ్రహంతో అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది.